ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి ఓ సందేహం ఉంటుంది. ఆ సందేహం ఏంటంటే, amavasya నెలలో 30 రోజుల్లో 31 రోజుల్లో నెలకొక్కసారి వచ్చే ఒక amavasya అంటే చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి. కానీ amavasya అనేది పేరుకి amavasya తప్ప అందులో అంత నెగిటివ్నెస్ మాత్రం ఉండదు. కానీ కొన్ని పూజలకి amavasya మహా అద్భుతమైనది. కొన్ని బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళ మీద మనం రిటర్న్ ప్రయోగాలు చేయాలంటే, కొంతమందికి అష్టదిగ్బంధన చేయాలి అని అంటే, కొంతమందికి దాటింపు పెట్టాలి అంటే, కొంతమందికి దిష్టికి తీయాలి అంటే, కొంతమందికి కిసురు దిష్టి నరదిష్టి తీయాలంటే amavasya మహా అద్భుతమైన ముహూర్తం. చాలామంది నేను చాలా కొన్ని పరిశీలించి చూశాను. నా దగ్గరికి చాలామంది చెన్నై నుంచి వస్తూ ఉంటారు. చెన్నై నుంచి వచ్చి చాలామంది నా దగ్గర షాప్ ఓపెనింగ్కి ముహూర్తం amavasya ముహూర్తమే పెట్టుకుంటారు. నేను అంటే మన సాంప్రదాయ ప్రకారం మనం ఎక్కువగా పౌర్ణమిని ఫాలో అవుతాం, చెన్నై వాళ్ళు ఎక్కువగా అమావాస్యను ఫాలో అవుతారు. అలా నేను ఓ గురువు గారిని అడిగాను. చెన్నైలో మా గురువుగారు ఒక ఆయన ఉన్నారు. ఆయన అడిగినాను, గురువుగారు చాలామంది మీ చెన్నై నుంచి నా దగ్గరకు వచ్చినప్పుడు హైదరాబాద్కి ఆశ్రమానికి వాళ్ళ ముహూర్తాలు చాలా బలంగా బలవంతంగా అమావాస్యకే పెట్టిస్తున్నారు గురువుగారు. మా సాంప్రదాయం కొంచెం వేరే ఉంటుంది కదా, మీకు మాకు 15 రోజులు వేరియేషన్ ఉంది అమావాస్యకి పౌర్ణమికి. మేము ఎక్కువగా పౌర్ణమిని ఫాలో అవుతాం, మీరు ఎక్కువ అమావాస్యను ఫాలో అవుతారు, ఏంటి గురువుగారు అని చెప్పి అడిగా. అంటే నాకు తెలియక కాదు, నాకు కొన్ని సందేహాలు తెలుసుకోవాల్సింది చాలా ఉంటాయి. ఆయన చెప్పారు, మా గురువుగారు చెప్పారు, చూడు నాయన, నువ్వు షాప్ ఓపెనింగ్కి పున్నమి పెడతావు అంటే పౌర్ణమి, ఎందుకని అంత నిండు చంద్రుళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు వాళ్ళ కుటుంబం అంత నిండుగా ఉండాలని మీరు ముహూర్తాలు పెడుతూ ఉంటారు. అంతే నిండుగా ఉండాలని పెళ్లి ముహూర్తం పెడతారు. పున్నమి చంద్రుల్లా ఉండాలని కొన్ని పనులు స్టార్ట్ చేస్తూ ఉంటారు. తప్పు లేదు. కానీ ఇక్కడ మా శాస్త్ర ప్రకారం మా ద్రవిడులు అందరమే చెన్నై వాళ్ళమి ఎందుకు అమావాస్యను ఎక్కువగా ఫాలో అవుతామంటే, మేము కూడా చాలా ముహూర్తాలు షాప్ ఓపెనింగ్ పెడతాం, చాలా ముహూర్తాలు కొన్ని కొన్ని సందర్భానికి అనుకూలంగా పెట్టుకుంటూ ఉంటాం. మాకేంటంటే amavasya, శూన్యమాసం, నెల పొడుపు అంటే amavasya అనేది ఒక ప్రత్యేకమైంది మాకు. ఈ amavasya నాడు కొన్ని ముహూర్తాలు మేము పెట్టుకుంటే, ఎగ్జాంపుల్ షాప్ ఓపెన్ చేసామనుకోండి, amavasya శూన్యమాసం నెలపొడుపు, నెలపొడుపు దగ్గర నుంచి చంద్రుడు కొద్దిగా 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 పెద్దవారవుతూ వెళ్తారు.
అలాగా మేము పెట్టుకున్న షాపు ముహూర్తానికి అంతే ఎదుగుతూ వెళ్ళాలని పెట్టుకుంటాం. మాకు amavasya అంటే చాలా సెంటిమెంట్. అమావాస్యను ఫాలో చేసేవాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. నీకు తెలియంది ఏమీ కాదు, చాలా పూజలు మనం ప్రత్యేకంగా amavasya తిథి రోజు కోసం వెయిట్ చేస్తాం. ముఖ్యంగా ఆదివారం amavasya అంటే దాని గురించి చెప్పనక్కర్లేదు, అది చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కొన్ని పూజలకి ఆ ముహూర్తం దొరకదు. 365 రోజుల్లో ఒక రోజే వస్తుంది ఆదివారం amavasya. ఆ amavasya కోసం ఎదురు చూస్తాం మేమంతా. అయితే amavasya నాడు మనం చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. అవేంటంటే, ఇంటికి ఖచ్చితంగా ఒక గుమ్మడికాయ కట్టాలి, ఇంటికి ఖచ్చితంగా ఒక కొబ్బరికాయ దిగదీసి కొట్టాలి, పిల్లలకి ఏదన్నా ఉంటే దిష్టికి తీయాలి. amavasya వెళ్ళిపోయిన తర్వాత తలస్నానం చేస్తే చాలా మంచిది. amavasya నాడు క్షవరం చేసుకోకూడదు, గడ్డము మీసాలంటివి చేయకూడదు. amavasya నాడు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అలాగే మనకు amavasya మనకు అనుకూలంగా ఉండేటట్టు మనం చేసుకోవాలని అంటే మనం ఇంట్లో amavasya pooja చేసుకోవచ్చు. ఇది ఒక ప్రత్యేకమైన పూజ. బ్లాక్ కలర్ డ్రెస్ ధరించి amavasya గడియల్లో మనం కానీ నిష్ఠాగరిష్టమై కానీ అమ్మవారికి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది లక్ష్మీదేవి. కానీ ఇది అందరూ చేయలేరు, చాలా ప్రత్యేకమైన వాళ్ళు మాత్రమే చేస్తారు. అయితే amavasya నాడు మీరు ఓ నిమ్మకాయని అడ్డంగా కట్ చేసి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి ఈ పక్క బద్ద ఆ పక్క బద్ద పెట్టి పైన గుమ్మడికాయ కట్టి బూడిద గుమ్మడికాయ, ఓ గుమ్మడికాయ దిగదీసి కానీ నేలకేసి కానీ కొడితే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోద్ది. అంటే మీరు ఇక సంవత్సరంలో ఒక్కసారి ఆ పూజ చేసినా చాలు, మంత్లీ వన్స్ కాదు ఇయర్లీ వన్స్. అమావాస్యకి అంత బలం ఉంటుంది. అంటే ఏ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికైతే మాత్రం మీరు చేయవలసిన పని ఒకటే, పొద్దున్నే నిద్రలేసి ఇళ్ళంతా శుభ్రంగా తుడిసి, తుడిసే ముందు కొద్దిగా కళ్ళు పేసి తుడిసి ఓ గుమ్మడికాయ గుమ్మానికి కట్టి, బూడిద గుమ్మడికాయ పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి కట్టి, ఓ నిమ్మకాయ తీసుకొని అడ్డంగా కట్ చేసి పసుపు కుంకుమ పూసి గుమ్మానికి ఆ పక్క బద్ద ఈ పక్క బద్ద పెట్టి ఓ కొబ్బరికాయ దిగదీసి కానీ కొడితే, కొబ్బరికాయ ఎందుకు దిగదీసి గుమ్మానికి కొడతారు అని అంటే, ఒకసారి ఎడమ చేత్తో 3 రౌండ్లు క్లాక్ వైజు, మళ్ళీ యాంటీ క్లాక్ వైజు 3 చుట్లు తిప్పి గుమ్మం ముందర ఎక్కడైతే గుమ్మడి టెంకాయని కొడితే ఫట్ అని పగిలిపోద్దో మన ఇంట్లో ఉన్న దిష్టి కూడా అదే విధంగా పగిలిపోద్దని అర్థం. అందుకు దిష్టికి తీస్తారు. కొట్టిన కొబ్బరికాయ కానీ గుమ్మడికాయ కానీ ఏ విధంగా పగిలిపోతుందో అదే విధంగా మనకున్న దిష్టి పగిలిపోతుంది. కనుక amavasya నాడు ఓ గుమ్మడికాయ గుమ్మానికి కట్టి, ఓ నిమ్మకాయ కట్ చేసి గుమ్మానికి ఈ పక్క బద్ద ఆ పక్క బద్ద పెట్టి, ఓ కొబ్బరికాయ దిగదీసి కానీ కొడితే ఆ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. కనుక వీలుంటే ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేయడానికి చూడండి. కృష్ణార్పణం.